కథ పేరు మాయా పడవ. పాత్రలు: పిల్లాడు అర్జున్ 6 సంవత్సరాలు, అక్క తను 9 సంవత్సరాలు. ఒక వర్షపు మధ్యాహ్నం అర్జున్ ఇంట్లో బోర్ కొడుతూ కూర్చున్నాడు. బయట వర్షం చినుకులు రాలుతోంది. అంతలో అతని అక్క అను ఒక చిరునవ్వుతో వచ్చింది. అర్జున, మనం కాగితపు పడవలు చేసేద్దాం అని చెప్పింది. అందంగా రంగులు వేసిన కాగితాలతో వారు పడవలు చేసి బయటకు వెళ్లారు. చిన్న చిన్న నీటి తొట్టెల్లో అవి తేలేటట్లు వదిలారు. అర్జున్ తన పడవను నీటిలో పెట్టిన వెంటనే అద్భుతం జరిగింది. ఆ పడవ మెరుస్తూ తనంతట తానుగా తిరగసాగింది. అది వెలుగులు విరజిమ్ముతూ చుట్టూ తిరిగింది. అక్కా, చూశావా అని ఆశ్చర్యంగా అడిగాడు అర్జున్. అను నవ్వుతూ అంది, నీకేమో మాయా పడవ దొరికినట్టుంది. అంతలో ఆ పడవ నిలిచిపోయింది. ఆలోచించకముందే అందులో నుంచి చిన్న పేపర్ పారి పరికి బయటికి వచ్చింది. ఆమె చిరునవ్వుతో అంది, మీరు ఆనందంగా ఆడినందుకు ధన్యవాదాలు. ఎప్పుడూ మంచిగా ఉండండి, తెలుసుకోవాలనే ఆసక్తి ఉండాలి. నిజమైన మాయ అక్కడే ఉంటుంది. అంతే, ఆమె అంతర్లీనమైంది. కొద్దిసేపటిలో వర్షం ఆగిపోయింది.